అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది pretilachlor 50% EC. ఓకేనా? ఇది వచ్చేసి కలుపు మందు. వరి నాటిన 3 రోజులు లేదనుకుంటే 5 రోజుల లోపు తప్పకుండా ఇట్లాంటి మందు తీసుకుని వచ్చి మనము చల్లుకోవాలి. చూడండి, చల్లుకుంటున్నారు చూడండి, ఆ మాదిరిగా చల్లుకోవాలి. ఒక 30 సెంట్లకైతే చూడండి, ఇలాంటిది చిన్న డబ్బు మొత్తం ఫుల్గా తీసుకొని ఇందులో వచ్చేసి ఒక ఎకరాకు వచ్చేసి హాఫ్ లీటర్ అయితే సరిపోతుంది. దానికోసం మనము ఒక 150 ml తీసుకొని వేసుకొని ఇందులో కలుపుకొని బాగా రెండు టబ్బుల్లో వేసుకొని కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకోవాలంటే అంత బాగా కలుపుకొని చల్లుకోవాలి. తప్పకుండా 3 రోజుల లోపు చల్లుకోవాలి, లేదనుకుంటే 5 రోజుల లోపు. ఇది కనుక చల్లకపోతే కలుపు పడిపోతుంది. కలుపు పడితే మళ్ళీ తర్వాత కలుపు తీసుకున్న దానికి కష్టంగా ఉంటుంది. దానికైతే సుమారుగా ఒక 10 కూలి ఖర్చులు వస్తుంది. అలాగే అలాంటి సమయంలో అయితే ఇంకా కలుపు తీయడానికి కోసము మనుషులు దొరకరు. దానికోసము ఇప్పుడే చల్లుకోవాలి. ఇంకొక విషయము, ఒకవేళ కలుపు పడితే 20 రోజుల తర్వాత మనకు కలుపు కనపడుతుంది. దాంట్లో కలుపు ఉంటే మందు పిచికారీ చేసేది అలాంటి గడ్డి మందులు కూడా ఉంటాయి. ఇది వచ్చేసి యూరియాలో కలుపుకొని చల్లుకోవాలి, లేదనుకుంటే ఇసుకలో కలుపుకొనైనా చల్లుకోవచ్చు. చూడండి, నీళ్ళు వచ్చేసి ఎక్కడే కానీ గ్యాప్ అంటే మట్టి కనపడకుండా పతలాగా లైట్గా నీళ్లు పెట్టేసి చల్లుకోవాలి. ఇంకొక విషయము ఇక్కడ రండి చూపిస్తాను. ఈ మాదిరిగా చూడండి, ఈ మాదిరిగా లైన్లు వేసుకోవాలి. తాళ్ళు పెట్టుకొని ఈ మాదిరిగా లైన్లు పెట్టుకుంటే చూడండి, ఇక్కడ రండి ఇంకొక చూపిస్తాను. తాళ్ళు పెట్టుకొని ఈ మాదిరిగా లైన్లు పెట్టుకోవాలి. చూడండి, ఇటువైపు కూడా చల్లుకున్నానికి చాలా బాగుంటుంది. అలాగే మందు పిచికారి చేయడం కోసం కూడా సులభంగా ఉంటుంది. దానికోసమే తప్పకుండా ఇదైతే చల్లుకోండి. ఒకవేళ కలుపు పడితే 20 రోజుల తర్వాత మందు పిచికారి చేసుకోండి. దానికోసమే చెప్తున్నాను. ఇందులో వచ్చేసి కంపెనీలు ఉంటాయి, కంపెనీలతో సంబంధం లేదు. మనకు వచ్చేసి pretilachlor 50% EC చాలా బాగా పనిచేస్తుంది. ఇది సుమారుగా మేము తెచ్చుకొని వేస్తూనే ఉన్నాము. దీనికంటే ముందు కూడా KNM కూడా వేశాను, మంచి ఫలితం ఉంది. దానికోసమే చెప్తున్నాను. కలుపు పడితే మళ్ళీ దిగుబడి కూడా సరిగా రాదు. ఇంకా చీడపీడలు అవి కూడా ఉంటాయి, పిలకలు కూడా సరిగా ఉండవు. దానికోసమే చెప్తున్నాను. కలుపు పడి మళ్ళీ కూలీ ఖర్చులు, అలాగే కొంతమంది అయితే రకరకాలుగా దాంట్లో వచ్చేసి చేస్తుంటారు కలుపు తీయడానికి కోసము. అవన్నీ కష్టంగా లేకుండా మందు తెచ్చుకొని చల్లుకోండి, యూరియాలో అయినా ఇసుకలో అయినా. ఓకే అండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. చూడండి, ఇది వచ్చేసి ఒక 30 సెంట్లకు. అలాగే ఇందులో సగం వేసుకోండి. ఇందులో సగం వేసుకొని ఇది వచ్చేసి 50 ml. చూడండి, ఈ మాదిరిగా వేసుకొని కలుపుకొని బాగా ఎంత బాగా కలుపుకోవాలంటే అంత బాగా కలుపుకొని చల్లుకోవాలి. లేదనుకుంటే ఇసుకలైనా కలుపుకొని చల్లుకోండి. ఓకే అండి, బాయ్ అండి.